శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం మాసఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే మనం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి శని ఈ మాసంలో సొంత జన్మ రాశిలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. గురుడు వ్యయస్థానంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. రాహువు ఆరింట, కేతువు 12వ ఇంట సంచారం చేయడం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. మిగిలిన గ్రహాలైనటువంటి రవి, బుధ, శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది తాత్కాలికమైనటువంటి ఈ ఫలితాలని చూపించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఈ గ్రహస్థితిని బట్టి కనుక చూసేటట్లయితే మకర రాశి వాళ్ళకి ఈ మాసం ఎక్కువగా శుభ ఫలితాలు సూచిస్తున్నాయి. ఒక 20 to 30% మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థులకి శ్రమానంతరం మంచి విజయాలు సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కటి ప్రోత్సాహకాలు లభిస్తాయి. ప్రభుత్వోద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గతంలో ఈ 12ంట శని సంచారం జరిగేటప్పుడు ఉన్నటువంటి బాధల్లో ఎంతో ఇబ్బంది పడినటువంటి వాళ్ళు కొద్దిగా ఊపిరి తీసుకున్నటువంటి దిశగా ఈ మాసం గోచరిస్తోంది. అయితే ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా శని జన్మరాశిలో సంచరించినప్పటికీ కూడా అంతగా ఇబ్బందులు లేకపోవడానికి కారణం ఏంటంటే జన్మరాశి అయినటువంటి మకర రాశి శనికి సొంత క్షేత్రం గనక శని తన సొంత క్షేత్రాన్ని, సొంత స్థానాన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు గనక అంతగా భయపడవలసినటువంటి పని లేదు. అయినప్పటికీ ఈ జన్మశని సంచారం అనేటువంటిది కొన్ని ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. వాటిల్లో ముఖ్యంగా చెప్పదగిన అంశం ఏంటంటే తరచుగా ప్రయాణాలు చేయవలసి రావటం, ఎక్కువగా నడవవలసి రావటం, అలాగే ఎక్కువగా ఒక పనికి ఒకటికి రెండు సార్లు గట్టిగా ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ మంచి పట్టుదలతో ఏ పనైనా సరే పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాలున్న మకర రాశి వాళ్ళకి, మంచి జనాకర్షణ ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి 10 మంది సహకారంతో వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా ఈ మాసంలో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అది ఈ మాసంలో ఉన్నటువంటి శుభ విశేషం.
కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉంటున్నాయి. అంటే జగర్లగ్నానికి కాలసర్పదోషం జరుగుతోంది కనుక ఈ మకర రాశి వాళ్ళకు కూడా కొంత పనుల్లో ఆటంకాలు కలగటం, సర్పదర్శనం కలగటం, అంటే స్వప్నంలో పాములు కనపడటం, ఇలాంటి విశేషాలు కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి మంచి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. స్త్రీ సంబంధమైనటువంటి వస్తువులు అమ్మేటువంటి వాళ్ళకి, అంటే ఫ్యాన్సీ, కిరాణా, 1 గ్రామ్ గోల్డ్, శారీస్, వస్త్ర వ్యాపారులు, ఇలాగా శుక్రకారకత్వం మీద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం మంచి యోగ్యమైన కాలం. ఆర్థికంగా లాభాల బాట పడతారు. అంతేకాకుండా ఎవరైతే నూనె, పత్తి, కాటన్, స్టీలు, ఇనుము, ప్లాస్టిక్స్, శనికారకత్వానికి సంబంధించినటువంటి వస్తువులు, అంటే నలుపు రంగుకి సంబంధించినటువంటి వస్తువులు, నూనెలు, తోళ్ళు, ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఈ వస్త్ర వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి ఆర్థికాభివృద్ధి బాగుంది. ఓవరాల్గా వ్యాపారస్తులందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం, ఆర్థికంగా మంచి పరిపుష్టిని సాధిస్తారు. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవార్డులు, రివార్డులతో పాటుగా ఆర్థికంగా బాగా అవకాశం వస్తుంది. అంటే స్థిర చరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి మీడియా మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలం. వాళ్ళ ప్రతిభని వాళ్ళ వాళ్ళ సొంత సంస్థల్లో గుర్తించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో కష్టాలకి గురయ్యి వాళ్ళు చేసినటువంటి పరిశోధనలన్నీ కూడా ఒక మంచి కొలిక్కి వచ్చి ఒక మంచి పేరు తీసుకురావడం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ, అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్స్ ఇట్లా పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ సునిశ్చితమైన ప్రజ్ఞకి మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మంచి రాజయోగ కాలంగా ఈ మాసం గోచరిస్తుంది. అంటే ఎవరైతే మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం ఈ ఫిబ్రవరి నెల అని చెప్పవచ్చు. వాళ్ళకి మంచి పదవి లభిస్తుంది. సహజంగానే జనాకర్షణ, ప్రజాకర్షణ అధిక శక్తి కలిగినటువంటి ఈ మకర రాశి రాజకీయ నాయకులకి సహజ సిద్ధంగానే మకర రాశి వాళ్ళకి జనాకర్షణ ఉంటుంది కనుక వీళ్ళు మరింత ప్రజాదరణను పొందుతారు, ధైర్యంగా ముందంజ వేయగలుగుతారు, ఖచ్చితమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇకపోతే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది, ఆర్థికంగా కూడా ముందంజ వేయగలుగుతారు. ఇకపోతే మకర రాశిలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు కానీ, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళకి కానీ, వాళ్ళకి మాత్రం కొంచెం టెన్షన్తో కూడినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే కొద్దిపాటి ఓవర్ డ్యూటీస్ చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గుర్తింపు అయితే లభిస్తుంది, మంచి అధికారుల మన్ననను పొందుతారు, చక్కగా వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ని గొప్పగా చేయగలుగుతారు. కానీ సొంత ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. కంటికి నిద్ర లేకుండా, ఆహారం సరిగ్గా లేకుండా కూడా పనిచేయవలసినటువంటి పరిస్థితి ఈ పోలీస్ శాఖ వారికి, అగ్నిమాపక సిబ్బందికి, అలాగే రక్షణ శాఖ వాళ్ళకి, సైనికులకి, వీళ్ళందరికీ కూడా ఇటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఎవరైతే మకర రాశిలో జన్మిస్తారో వాళ్ళకి ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఉంటున్నాయి. కానీ ఈ జన్మశని సంచారం వలన నేను ఇందాక చెప్పినట్లుగా కొన్ని చెడ్డ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే ఎక్కువగా తిరగవలసి రావటం, ఎక్కువగా ఒక పనికి 10 సార్లు ప్రయత్నం చేయటం, గట్టిగా ప్రయత్నం చేయటం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఆ ప్రయత్నం చేసిన తర్వాత విజయం అనేటువంటిది లభించటం మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా కూడా చాలా బాగుంది. ఎవరైతే కోర్టు కేసుల్లో ఉంటారో వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి మకర రాశి వాళ్ళకి చక్కగా మంచి సన్మానాలు జరుగుతాయి. వాళ్ళని వీళ్ళు చేసేటువంటి సేవలని గుర్తించి, అంటే ఎన్జిఓస్ ఇట్లా వీళ్ళు చేసేటువంటి సేవలని గుర్తించి వీళ్ళని ప్రజలందరూ వెన్నుతట్టి ప్రోత్సహించటం అనేటువంటిది జరుగుతుంది. మీరు చేసే సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయి అని చెప్పి సన్మానాలు చేసి మీరు ముందుకు పదండి, మిమ్మల్ని మేము ప్రోత్సహిస్తాము, మీరు నడిపేటువంటి అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, స్త్రీ సంక్షేమ విషయాలు ఏవైతే ఉంటాయో, అలాగే ప్రకృతికి సంబంధించి మీరు చేసేటువంటి సేవ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా చాలా బాగున్నాయని వెన్నుతట్టి ప్రోత్సహించడం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థికంగా కూడా వీళ్ళకి వెన్నుదన్నుగా ప్రజలందరూ నిలబడటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. మకర రాశి వాళ్ళు ఈ మాసంలో తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఎవరైతే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో, విదేశీయాన ప్రయత్నాలు చేస్తారో అవి ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా మాత్రం ముఖ్యంగా ఈ మాసంలో జాయింట్ పెయిన్స్, మెడ నొప్పి, నడుం నొప్పి, తలనొప్పి వంటివి ఇబ్బంది పెడతాయి. ఈఎన్టీ సమస్యలు కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక వీటికి సంబంధించిన కొన్ని పరిహారాలు పాటించండి. ఆ అనారోగ్య సమస్యలు కూడా తీరిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సహజ సిద్ధంగానే గృహం పట్ల, అలాగే గృహ అలంకరణ సామాగ్రి పట్ల ప్రత్యేకమైనటువంటి టేస్ట్ కలిగినటువంటి మకర రాశి వాళ్ళకి, అంటే మకర రాశి స్త్రీలకి ఈ మాసంలో నూతనంగా ఫర్నిచర్ కొనుగోలు చేయటం, సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేయటం, నూతన వస్త్రాలు కొనుగోలు చేయటం అనేటువంటిది గోచరిస్తోంది. ఈ మకర రాశి స్త్రీలకి మాత్రం దాదాపుగా ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలంగా కూడా గోచరిస్తోంది. జన్మరాశిలో శని సంచరించినప్పటికీ కూడా కుటుంబ పరంగా కానీ సమాజ పరంగా కానీ చక్కగా ఎక్కువ పని చేయవలసి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుందే. కానీ గతంలో ఏర్పడినటువంటి మానసిక వేదనలు ఏవైతే ఉంటాయో, కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఏర్పడినటువంటి మానసిక వేదనలన్నీ కూడా ఈ మాసంలో తీరే అవకాశాలు ఉన్నాయి.
అంతేకాకుండా ఈ మకర రాశి స్త్రీల్లో ఎవరైతే సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారో వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అంతేకాకుండా ఎవరైతే మకర రాశి స్త్రీలు రాజకీయాల్లో ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసంలో నామినేటెడ్ పోస్టులు వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. మకర రాశి స్త్రీలకి ఈ మాసంలో చాలా బాగుంది. ఆరోగ్యపరంగా కొద్దిపాటి పీసీఓడి ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అవి తగ్గుముఖం పడతాయి. సూర్య అష్టకాన్ని చదివిన ప్రతిరోజు ఉదయం ఓం సూర్యాయ నమః అని ఉదయం పూట ఒక సూర్యుడికి ఒక నమస్కారం చేసిన ఈ సమస్యలు తీరతాయి. అటువంటి మంచి పరిస్థితులు అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ సాఫ్ట్వేర్ రంగంలో కానీ, మీడియా రంగంలో కానీ, ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి మకర రాశి స్త్రీలకి ఈ మాసం చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మకర రాశి వాళ్ళకి స్త్రీగ్రహమైనటువంటి శుక్రుడు మంచి స్థానంలో ఉండటం వలన, ఉచ్చ స్థానంలో ఉండటం వలన ఈ మాసంలో మకర రాశి స్త్రీలందరికీ కూడా చాలా గొప్ప విశేష యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ సంతానం మంచి పురోభివృద్ధిలో, అభివృద్ధి పథంలో నడవటం అనేటువంటిది మంచి ఆనందాన్ని ఇస్తుంది. సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చిన్నది పెద్దది అనేటువంటి సంబంధం లేకుండా సొంత ఇంటి కల నెరవేరుతుంది. ముఖ్యంగా ఎవరికైతే సొంత ఇల్లు ఉంటుందో వాళ్ళ విషయం పక్కన పెడితే సొంత ఇంటి కోసం తపన పడేటువంటి మకర రాశి స్త్రీలకి ఈ మాసంలో గృహప్రవేశం కానీ శంకుస్థాపన కానీ జరిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం, సంతాన పురోభివృద్ధి బాగుంది, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఈ విధంగా మకర రాశి స్త్రీలకి ఒక అద్భుతమైన అవకాశంగా, అద్భుతమైన మాసంగా ఈ ఫిబ్రవరి నెలని చెప్పవచ్చు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం దుష్ట స్థానాల్లో అలాగే ఇబ్బంది పెట్టేటువంటి స్థానాల్లో ఉంటారో వాళ్ళకి మాత్రం కొద్దిపాటి అనారోగ్య సమస్యలు తీవ్రంగా ఉంటాయి, పనుల్లో ఆటంకాలు ఉంటాయి. వాళ్ళు ఈ ఫిబ్రవరి మాసంలో ప్రతి శనివారం వీళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుళ్ళో సింధూరంతో పూజ చేయించండి. ఆ సింధూరాన్ని నుదుటిన ధరించండి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు స్త్రీలైనా సరే పురుషులైనా సరే వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. మధ్యాహ్నం పూట ఈ కాకులకి, శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకులకి అంత ఆహారం పెట్టేటట్లయితే ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. ప్రతి ఏకాదశి రోజున ఈ మాసంలో ఖచ్చితంగా రుద్రాభిషేకం చేయించండి. అది చేయించలేని వాళ్ళు కనీసం శివాలయంలో శివుడి చుట్టూతా ఒక 21 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది ప్రతి శనివారం కనుక చేయగలిగేటట్లయితే లేదా ప్రతి ఏకాదశి రోజున చేయగలిగేటట్లయితే మంచి ఫలితాలను సాధిస్తారు. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు ఏదైనా ఉండేటట్లయితే జమ్మి చెట్టుకి కాసిన నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూతా 11 ప్రదక్షిణాలు చేయండి. శనీశ్వరుడికి అధిదేవత అధివృక్షమైనటువంటి జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయటం వలన మంచి శుభ ఫలితాలను సాధిస్తారు. ఇకపోతే నేను చెప్పిన పరిహారాలన్నింటినీ కనుక చేయగలిగితే ఓవరాల్గా మకర రాశి వాళ్ళకి ఈ మాసం బాగుంది గనక, కొద్దిపాటి కాలసర్పదోషం ఇబ్బంది ఉంది గనక మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో సుబ్రహ్మణ్య, కుమారస్వామి, కార్తికేయ వంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి కానీ ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ మీరు మెరూన్ కలర్ వస్త్రాల జతని గనక దానంగా ఇవ్వగలిగితే రాహు యొక్క అనుగ్రహం కలిగి ఈ కాలసర్పదోషం యొక్క ఫలితం నుంచి, ఇబ్బంది నుంచి తప్పించుకోగలుగుతారు. దానివలన స్వప్నంలో సర్పాలు కనిపించడం అనేటువంటిది కూడా మీకు తగ్గుతుంది. సర్పదోషం కూడా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సర్పదోషం తగ్గడం వలన మీకు ఈ మాసం అన్ని శుభ ఫలితాలు సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఈ మకర రాశి వాళ్ళ యొక్క పరిహారాలు. నేను చెప్పిన పరిహారాల్లో మీకు చేతనైనన్ని పరిహారాలు చేయగలిగితే ఈ మాసంలో చాలా అద్భుతంగా ఉంటుంది మకర రాశి వాళ్ళకి. గతంలో ఏర్పడినటువంటి మానసిక వేదనలు, శారీరక రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి, పూర్తిగా తగ్గకపోయినా 80 to 90% తగ్గేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి మకర రాశి వాళ్ళందరూ మంచి అభివృద్ధి పదంలో దూసుకుపోవాలని, చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని ఈ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.